అమ్మ, అమ్మకి అమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే.
ఏ ఊరిది?
కురుమపల్లి.
కురుమపల్లె అంటే మండల్?
మండలంగా.
గంగాధర మండల్.
జూమ్ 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 జూమ్.
జూమ్ కరోంగే.
ఓయ్ అవ్వ, అది ఇంకా అటే పోతుంది కదా. ఓయ్ అవ్వ, అది ఏంటి?
Snake, snake, snake.
ఏకల్ ఏకల్ బాయ్.
దగ్గర దగ్గర ఏం కాదు, ఇటు ఇక్కడ గట్టు చూడు, వస్తుంది.
స్నేక్.
కనబడుతుందా? లైట్ కనబడుతుందా?
కాకూడదు దానికి.
కురుమపల్లి గ్రామంలో.
లైట్ లేదు, light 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 light.
Torch light అట.
Light light.
Light అంటే చెప్పారా? చేతి లైట్.
ఆ, భయ్, ఉంది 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 ఇంకా. ఛార్జింగ్ లేదట.
అది చూడు, ఎంత
అటే కొంచెం.
ఆ లైట్ కావాలంట.
లైట్ అది లేదు, పెద్ద లైట్.
మరి
చూడు, లైట్ వల్ల నన్ను ఉంటే పట్టుకురా.
లైట్.
ఫోన్ ఫోన్ ఒకసారి. ఎక్కడ, ఇంట్లోనా?
బయట. ఇంట్లో నుంచి అటు వేయింది, ఎలా కొట్టినాము, మళ్ళీ వచ్చింది, మళ్ళీ వేయి వచ్చింది.
మెల్ల మెల్ల. ఇండియన్ ఇది రెడ్ సన్ గోవా అంటారు, అంటే రెండు తలల పాము. ఇది నాన్ వెనమస్, నాన్ పాయిజన్. ఇంటి లోపలికి వచ్చింది ఇది. పరిశాన్ అవుతుంది మళ్ళీ, పోయిందంటే దొరకదు ఇక.
పోతే దొరకదట.
పోయిందంటే కష్టం అటు పోతే.
ఎక్కడ పట్టింది?
లైట్.
ఎలకన పట్టిందా?
లైట్ చూడు. అటు కనబడుతుందా?
అక్కడ ఉంది ఎలుక.
ఆహా, ఈ పాము కనబడుతుంది నీకు అటు?
బాగా అనిపిస్తుంది.
అవ్వ.
కరెంట్ పోతే
అటు కనిపించదు.
ఎవలేరా ఇల్లు ఇక?
ఎంత పాడుపడ్డది. మనం ఉంటే అందరికి ఇస్తాము, మనకు ఒకటి దిక్కుది లేదు.
అక్కలు ఇంటికాడ ఫోన్
అక్కలకు లేదు, మొన్న మనమే పట్టుకున్నాం.
ఎవరికి ఉన్నది ఈడ చేతులు అయితే?
ఇంకా అటే పోతుంది.
గడపారు ఉందా ఒకసారి? గడపారు అందుకు
గడ్డబారు ఉన్నది ఇప్పుడు వస్తలేదు.
ఆయన తింటే రాదాడ చుట్ట చుట్టుకుంది.
అటు వస్తుందా చూడు.
అలా లైట్ బంద్ చేసి పని చేసిన. ఆడ ఇటుక పెళ్ళి ఉంది, ఆ ఇటుక పెళ్ళి
అయ్యో, మీది పోతుంది అది.
అయ్యో అటు గుంజక్క,
ఓ అన్న, మీది పోతుంది అది.
ఏంటి
ఆడ ఇటుక పెళ్ళి
అక్కడ లోపల తోలపో.
అయ్యో
అది అన్ని ఊళ్ళో పడ్డది.
ఇక్కడ ఏంటి గిడ బోర్డు మీద?
దీన్ని నీళ్ళకి పట్టుకుని
తీస్తున్నా.
అయ్యో, మీది పోతుంది మొత్తమే.
పోతుంది మొత్తం.
పోలే.
జల్దా పట్టు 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 పట్టు.
అబ్బా, నేను పోని.
పోరి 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 పోరి.
అడుగు అటుగానే పడుతుంది, అల్లకెళ్ళకి అల్లకి పోకుంది.
ఎక్కుతుడు పోతుంది.
అయ్యా నీకుతుడు.
ఏం?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇక్కడ ఉంటుంది.
అదే ఇది రెండు తలకాయ బాబా.
నాకు పెండ.
పో లోపలికో, ఏం కాదు. పట్టేసిండు,
దొరికింది.
దొరికింది.
ఏం సతాయిస్తుంది ఇట్లా దేవుడా.
కుర్చీ పట్టుకోరా, లేస్తుంది.
ఏం కాదు.
ఇటు కాకుండా ఉంది పరిస్థితి. అట్లకి కనబడుతుంది ఒకసారి చూడు.
కనబడతలేదు కానీ
ఇది తీసుకోవాలి లైట్.
ఇటుకే కనబడతలేదు.
ఉంది.
ఇక్కడే కనబడుతుంది. లైట్ పెడితే మీదికే కనబడుతుంది.
పైకి ఉందా? ఇటు వచ్చి ఒక
పైన చెక్కల చేతి పడ్డది.
ఇటు కాకుండా ఉన్నది.
అత్త ఇటు చేతి కనబడదు కావచ్చు. అలా పెట్టరాదు చేతి.
ఇక పట్టుకున్నా కానీ దాన్ని.
ఇంత పొడుగు వచ్చింది మరి అది అటు కట్టిందా?
ఇది ఎక్కడ మరి
బాగానే ఉంది, రెండు కాయల పొడుగుంది.
ఇట్లా పట్టుకోరా?
కట్టది పక్కేతే.
అదేమన్నా గట్టిగా పట్టుకుంది అది. కానీ దిగ్గుతత్తలేదు కానీ అది.
ఓ అది బాగానే పొడుగు పడైంది. అయ్యా చూడకు.
లక్కీ మింగుతున్నారు అది.
అది ఎందుకు మింగుతుంది?
ఒక్క తలకాయలు పడకపోతే రెండు తలకాయలు.
అయ్యో ఘోరంగా పెద్ద ఉంది.
ఆనుందా?
రెండు తలకాయలు ఉన్నాయా? మరి సగం ఉంటే నడుస్తుందా అది? కావది.
Hi friends, this is snake.
దా బయటికి రా.
అది దసరా.
కూడా.
రెడ్ సన్ గోవా snake ఇది. ఇది వచ్చేసి నాన్ వెనమస్ నాన్ పాయిజన్. ఇది వచ్చేసి కర్నూలు డిస్ట్రిక్ట్ గంగారం మండల్. వచ్చేసి ఇది ఏ ఊరు అంటారు అన్న ఒకసారి ఊరు పేరు చెప్పురు ఒకసారి. రాళ్ళపల్లి దగ్గర ఇంటి లోపల ఉంటే అయితే దీన్ని పట్టడం జరిగింది. అయితే ఈ అమ్మ ఏమన్నారంటే ఈ పాముని ఏంటంటే గొడ్డలు పెట్టి నరికినా ఈ పాము అయితే చనిపోదని అంటారు. ఇది ఎలాంటి విషపూరితమైన పాము అయితే కాదు. చాలా మంది ఏమంటారు అంటే ఇవి మన బాలంతలు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వస్తాయి, అండ్ ఏంటంటే వీటికి రెండు తలలు ఉంటాయి అని చెప్తుంటారు. అట్లాంటి అన్ని ఫేకు. ఈ పాములు ఎలాంటి ఇబ్బంది అయితే కలిగించేటి కావు. దీన్ని మట్టి కుండ అంటారు, ఆ రెండు తలకాయల పాము అని అంటారు. దీని ఏంటంటే ఈ తలకాయ తోక రెండు సేమ్ ఉంటాయి కాబట్టి దీనికి రెండు తలలు ఉంటాయి అని అనుకుంటారు, కానీ ఉండవు, ఒకటే తల ఉంటది. చూడురి, తోక అనేది సేమ్ ఉంటది కాబట్టి.
నడుసు నడుతుంది కదా మరి.
అయితే అట్లేం లేదు, ఏంటంటే ఇట్లా పాము ఇచ్చి పెట్టినప్పుడు రెండు సేమ్ ఉంటాయి కాబట్టి మీకు అటు నడిచినా ఇటు నడిచినా నడిచినట్టు అనిపిస్తుంది అన్నట్టు పాము అనేది. అంతేగాని దీనికి తలకాయ వచ్చేసి అయితే ఒకటే ఉంటుంది.
కాదు, ఒకసారి గింతే ఉంది రోడ్డు చంపలేదే సగం.
వీటిని అయితే అది చూపెడుతుందని చాలా మంది అంటారు. అట్లాంటివి కూడా అన్ని ఫేకు, అట్లాంటివి ఏమైతే ఉండవు. అండ్ ఏంటంటే అట్లా చేసినా కూడా ఎవరి దగ్గరైనా అమ్మినా ఎవరైనా కొన్నా కూడా దాని మీద కేసు అవుతుంది. కేసు అయిన తర్వాత కూడా స్టేషన్లో కూడా వేయడం కూడా జరుగుతుంది. ఎవరు కూడా ఇట్లాంటివి మాత్రం ఎవరు చేయకూడదు. మాకైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళి పర్మిషన్కి వెళ్ళి మేమైతే snake Rescue చేసి మంచి అడవి ప్రాంతంలో అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, దీని అయితే మనం డబ్బాలు వేసేసి మంచి అడవి ప్రాంతంలో దీన్ని రిలీజ్ చేద్దాం. ఎలాంటి ఏదైనా డౌట్ ఉంటే మీకు చెప్పుర్రి అండ్ చెప్తా. ఈ పాము చూడరు,
ఏం కొంటావా అయ్యా, మాకేం డౌట్ కానీ మాకేమద్దు.
రెడ్ సేమ్ గోవా అంటారు దీన్ని.
కూరగా అదే అమ్ముకొని మునుగుతారే అది.
ఇంకా మందేది వెనక మందేవా అమ్మ
నాకెందుకు పడదు కానీ
అయ్యో పట్టుకో, ఏమన్నది పట్టుకో.
నీవు మరి నిన్నెందుకు రమ్మని మేము గుంజేయపోదా?
ఓకే
నేను రమ్మను, మేము గుంజేయపోదా?
ఒకసారి పట్టుకో.
అది తెస్తుంది.
నీకు డబ్బులు వేసుకోలేదా? నిన్న పక్కకు ఉంది కదా బయట.
తీసుకురా, బాగా చిన్న ఉంది అది.
ఓ సంచాటి.
సంచి లేకపోతే బియ్యం సంచి ఉంటే సంచి
సంచి లేదా? అందులో ఉందా? అవి కట్ల కట్ల పాములు ఇవన్నీ పడబడతాయి.
తీసుకున్నా.
పాములు కావాలన్నారా? ఇలా వస్తాను.
పావులని చూస్తానైతే మళ్ళీ.
యూట్యూబ్ ఛానల్ పేరు
Jaleel Bhai snake rescue అని ఉంటుంది. ఇప్పుడే పెట్టిన జస్ట్ ఒక.
4:30. ఓకే ఫ్రెండ్స్, దీని అయితే మనమైతే మంచి పట్టడం అయితే జరిగింది. సురక్షితమైన అడవి ప్రాంతంలో దీన్ని అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. నా పని గిట్లా మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్. ఇది రెడ్ గోవా, ఇది నాన్ వెనమస్ నాన్ పైథాన్. నేను మీకు దీన్ని చూపెడతా. నేను ఇది రెస్క్యూ చేసిన కాడ చాలామంది ఏమన్నారంటే ఇలాంటి పాముల్ని అమ్మితే డబ్బులు వస్తాయి, ఇవి ఏంటంటే నీళ్ళు ఉన్న వైపు దారి చూపెడతాయని చాలామంది చెప్పారు. కానీ అలాంటి అన్ని ఫేక్. అలాంటి ఎవరైనా చేసినా కూడా, ఎవరికైనా సలహాలు ఇచ్చినా కూడా దాని పట్ల ఖచ్చితంగా కేసు అవుతుంది, కేసు కూడా బుక్ చేయడం జరుగుతుంది. మేమైతే ఇలాంటి పాముల్ని కూడా మేమైతే దయచేసి మాత్రం ఎలాంటి పాములు కూడా చంపం. పట్టి తీసుకొచ్చి సురక్షితమైన అడవి ప్రాంతంలోనైతే వీటిని రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ఎలాంటి విషపూరితమైన పాములు అయితే అసలుకే కావు. ఎందుకంటే వీటికి అయితే ఎలాంటి విషయం అయితే ఉండదు. మీరు చాలా మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి ఎలాంటి విషయం అయితే ఉండదు, విషపూరితమైన పాము కాదు. దీనికి రెండు తలలు ఉంటాయని చాలా మంది చెప్తుంటారు. కానీ దీనికి రెండు తలలు అసలుకే ఉండవు. తల తోక రెండు సేమ్ ఉంటాయి కాబట్టి పాము అనేది గుర్తుపట్టడం కొంచెం అందరికీ తెలియదు కాబట్టి అట్లా అనుకుంటారు. ఈ తోక చూడరు, తోక కూడా సేమ్ ఉంటుంది ఇట్లా. ఇది నాన్ వెనమస్, ఇట్లా విషపూరితమైన పాము కాదు. తర్వాత వచ్చేసి ఇది తినేది ఏంటంటే చిన్న చిన్న మట్టిలో ఉన్న పురుగుల్ని అవిటిని తినుకుంటా బతుకుతూ ఉంటుంది ఇది. చాలామంది ఏమంటారు మట్టి కూన రిలీజ్ అనేది చేసేసినాం. పొడుగులు పెట్టుకోండి. చాలా ఇది ఇలాంటి టైంలో కూడా మేము ఎలాంటి పాముల్ని కూడా పట్టుకొచ్చి మంచి అడవి ప్రాంతంలో రిలీజ్ చేస్తుంటాం. ఎందుకంటే ఎనీ టైం వర్షం వచ్చినా ఎట్లా ఏ పరిస్థితి ఉన్నా కూడా పాములు మాత్రం మేమైతే రక్షిస్తుంటాం. ప్లీజ్ మా ఛానల్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ఫాలో అయితే చేయండి. జై హింద్, జై భారత్.